అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతాయండి. నిజంగానే ఇది ఫేక్ అయితే కాదు, ఖచ్చితంగా మీకు ఇందులో ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక ఎందుకు ఈ డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకు కనుక వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఎప్పటికప్పుడు రైతులు ఇబ్బంది పడకుండా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే వేస్తూ వస్తున్నారు. ఇక తాజాగా రీసెంట్గా చూసుకుంటే మనకు rythu bharosa పీఎం కిసాన్కి సంబంధించి పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం వాటా కింద ఏడు వేల ఐదు వందలు, ఇక కేంద్ర ప్రభుత్వం వాటా కింద ఆరు వేలు, కౌలు రైతులు, అటవీ భూములు సాగు చేసుకునే రైతులు, అలాగే మామూలు రైతులందరికీ కూడా జమ చేయడం జరిగిందనమాట. ఇక ఈ విషయాన్ని మీకు అందరికీ కూడా తెలుసు, మీకు అందరికీ కూడా డబ్బులు పడ్డాయి. ఈ విషయం పక్కన పెడితే తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి రేపు మధ్యాహ్నం నుంచి కూడా డబ్బులు అయితే రాబోతున్నాయండి. ఇక డబ్బులు ఎందుకు వేస్తున్నారని చూస్తే మనకు ప్రభుత్వానికైతే ప్రతి రైతు కూడా మరి వారు పండించినటువంటి ధాన్యాన్ని అయితే మనకు గిట్టుబాటు ధరకైతే ప్రభుత్వానికైతే అమ్మడం జరిగింది. ఇక ఈ ప్రభుత్వం అయితే ధాన్య సేకరణ అయితే చేసిందనమాట. ఇక ధాన్యం సేకరించినటువంటి ఇరవై ఒక్క రోజుల్లోపే మన రైతుల ఖాతాల్లోకి దాదాపు రెండు వేల కోట్ల రూపాయలను గత శనివారం రోజునైతే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేయడం జరిగింది. ఇక వరుసగా సెలవులు రావడంతో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాలేదనమాట. ఇక మరి కాసేపట్లో ఈ రోజు నుంచి కూడా మనకు బ్యాంకులన్నీ కూడా పనిచేస్తాయి కాబట్టి ఈ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుందండి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంకుకు వెళ్ళి మీరు ఏ బ్యాంక్ ఖాతా ఇచ్చారో అది ఓన్లీ ప్రభుత్వానికి ధాన్యాన్ని నమ్మిన వాళ్ళకి మాత్రమేనండి ఈ డబ్బులు జమ అవుతుంది. ఒకసారి ఈ విషయాన్ని గమనించి మీరు డబ్బులు తీసుకొని తీసుకోండి.